హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం నిమ్మకాయ దీపాన్ని ఎందుకు వెలిగిస్తామో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయని చాలామంది ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. శక్తి స్వరూపిణిగా భావించే అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఈ నిమ్మకాయ దీపాన్ని చాలామంది వెలిగిస్తారు. పార్వతీదేవికి నిమ్మకాయ దీపం అంటే మహాప్రీతికరం. అమ్మవారి అనుగ్రహం కోసం ఈ నిమ్మకాయ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. అందులో చాలామంది మంగళవారం మరియు శుక్రవారం రాహుకాలం సమయంలో ఎక్కువగా అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.